కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనసు తెలిసినటువంటి వ్యక్తి, ప్రజల కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తి. మీరందరూ బాగుండాలని అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి ఈరోజు పెద్ద ఎత్తున భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి గొప్ప మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఎలక్షన్స్ వస్తున్నాయి, రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎప్పుడూ కనబడని వ్యక్తులు రకరకాల వేషాలు వేసుకొని గ్రామాలకు వస్తున్నారు. రెండు సంవత్సరాలు కరోనా విలయ తాండవం చేసింది మన రాష్ట్రం, దేశం, ప్రపంచమంతా కూడా. ఆ టైంలో కూడా మీకు సంక్షేమ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు, అందరికీ ఇచ్చాడు. ఈ ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు ఎవరు కూడా కరోనా సమయంలో కనిపించలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేను కానీ, మా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అధికార యంత్రాంగం అంతా కూడా మీ మధ్య ఉన్నాం. మా వాలంటీర్స్ కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ ప్రాణాలకు భయపడలేదు, చనిపోతామని భయపడలేదు. మీకు ధైర్యం చెప్పి మిమ్మల్ని ముందుకు నడిపించాలని ఆ రోజు మీ మధ్య మేమున్నాం. ఏ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ కనిపించలేదు గ్రామాల్లో. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా హైదరాబాద్లో కూర్చున్నారు. ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా మీ మధ్య లేరు. జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ ప్రజల మధ్య ఉండండి, వాళ్ళకు అండగా నిలవండి అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా మీ మధ్య ఉంచారు. పత్రికా విలేకరులు కూడా మాతో కూడా నేను తిరిగారు గ్రామాల్లో, పరిపాలన చూస్తున్నారు. తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు పరిపాలించాడు, ఐదు సంవత్సరాలు కొత్త రాష్ట్రంలో పరిపాలించాడు. వాగ్దానాలు చేయడం, మీ చేత ఓట్లు వేయించుకోవడం, మోసం చేయడం అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. చంద్రబాబు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క. పవన్ కళ్యాణ్ సంగతి మీకు అందరికీ తెలుసు, ఐదుగురు భార్యలు ఆయనకి. పవన్ కళ్యాణ్ ఇద్దరూ ఒకటైనారు. ఏదో ఒక విధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టాలంట. ఏం చేశారు మీరు? అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీ కుటుంబాలు బాగుపడ్డాయా కానీ ఇన్ని సంక్షేమ పథకాలు ఎవరైనా ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి లాగా? దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పార్టీలకు అతీతంగా అందజేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో అన్నీ కూడా మహిళల పేరు మీదటనే. రాష్ట్రమంతటా కూడా ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం, మహిళల పేరిట మీద ఇచ్చాం. మన నియోజకవర్గంలో దాదాపు పద్నాలుగు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం ఇచ్చాడు చంద్రబాబు. ఈరోజు నాలుగు లక్షల కోట్లకి అధిపతి.
ఆయన పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో డబ్బు ఎత్తుకొస్తారంట. వెయ్యి నుంచి మూడు వేలు దాకా ఇస్తారంట ఓటుకి. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్కి వేయండి. ఇది మర్చిపోవద్దు. ఎందుకంటే అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బేనమ్మా, మన డబ్బు. తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఐదు సంవత్సరాలు కొత్త రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేసి రెండు ఎకరాలు ఉన్న ఆసామి నాలుగు లక్షల కోట్లకు అధిపతి ఈరోజు చంద్రబాబు. ఆ డబ్బంతా తీసుకొచ్చి మన మీద భరుస్తారంట. రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, అందులో మహిళలు ఇంకా తెలివిగల వాళ్ళు. మీ ఆశీర్వాదంతోనే రెండు వేల పంతొమ్మిదిలో మహిళల ఆశీర్వాదంతోనే నూట యాభై ఒక్క స్థానాలు ఎమ్మెల్యేలు గెలిచాం, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు గెలిచాం. మన ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణం ప్రముఖ పాత్ర పోషించింది రాష్ట్రంలో మహిళలే. మీ ఆశీర్వాదంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. మరలా కూడా మీ ఆశీర్వాదంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి కావడం ఖాయం. మామూలుగా పాత రోజుల్లో మహిళలు అంటే వంటింటికి పరిమితమయ్యే వాళ్ళని చెప్పేసి ఒక చులకన భావం ఉండేది. అది పోయింది ఇప్పుడు. మీలో ఉన్నటువంటి చైతన్యం అన్ని విధాలా బయటకు వస్తున్నారు, అనేక సమావేశాల్లో పాల్గొంటున్నారు, ప్రభుత్వంలో భాగస్వాములు అవుతున్నారు, చాలా చైతన్యవంతులైనారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఉండాలి. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయించాల్సిన బాధ్యత మహిళల మీద ఉందని చెప్పి నేను మీ అందరినీ వేడుకుంటూ కోరుకుంటూ, అదేవిధంగా నన్ను ఆశీర్వదించండి. పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఆయన్ను కూడా ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.